చల్లబడినట్టుంది వాతావరణం అంటున్నా.
ఇంకా చల్లబడలేదు, వేడిగానే ఉంది. మబ్బేసింది ఇందాక, ఉరిమింది, జల్లులు చిన్న చిన్న జల్లు పడింది కానీ ఆగిపోయింది.
ఉమ్.
ఒక్కసారి చల్లబడదులే. ఈ వేడిగా ఉండడం హుషారు ఉండట్లేదు.
టీ పెట్టేసాను, చల్లారిపోద్దేమో.
వస్తున్నా.
ఇంకా ఇప్పుడు బ్రష్ చేస్తున్నారా?
ఏదేమైనా మన పనులు తప్పవు కదా. వేడికి మొక్కలు కూడా వాడిపోయాయి, మాత్రం బాగా ఆరిపోతున్నాయి. ఇలా ఉతికి అలా ఆరేయంగానే ఆరిపోతున్నాయి. ఆరిపోయిన బట్టలు చక్కగా మడతలు పెట్టేసుకొని అల్మారల్లో ఎక్కడ బట్టలు అక్కడ సర్దేసుకుంటే మనకి కన్వీనియంట్గా ఎప్పుడు కావాలంటే అప్పుడు దొరుకుతాయి. ఒకసారి మంచం దులిపి పక్కేసేసుకుంటే నీట్గా ఉంటుంది, ప్రాణానికి హాయిగా ఉంటుంది. రోహిణీ కార్తె వెళ్ళింది, మృగశిర కార్తె వచ్చింది, కానీ వాతావరణం వేడి మాత్రం అలాగే ఉంది. వెయిట్. వీడియో నచ్చితే please like, share and subscribe.